సంగారెడ్డి పట్టణంలోని గడ్డ మదీనా చౌరస్తా మదీనా మెడికల్ హాల్ కాంప్లెక్స్లోని అటోస్క్యూర్ డెంట్ మల్టీ స్పెషాలిటీ డెంటల్ కేర్ నిర్వాహకులు డాక్టర్ షాఫియా ఇమ్రోజ్ డాక్టర్ ఫుర్కన్ సౌజన్యంతో సెంట్ ఆన్స్ హైస్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు ఉచిత దంతవై వైద్య పరీక్షలను నిర్వహించారు ఈ సందర్భంగా సెయింట్ ఆన్స్ ప్రిన్సిపల్ అండ్ కరెస్పాండెంట్ అంతోని రెడ్డి మాట్లాడుతూ తమ పాఠశాలలో విద్యను అభ్యసించిన డాక్టర్ షాఫియా ఇమ్రోజ్ తమ పాఠశాలలోని సేవలందించడం ఎంతో ఆనందించదగా విషయమని తెలిపారు తను మునుముందు ఎన్నో ఉన్నత శిఖరాలను అవరోధించాలని ఇలాంటి మరెన్నో సేవలు చేయాలని అన్నారు ఈ సందర్భంగా డాక్టర్ షాఫియా ఇమ్రోజ్ మాట్లాడుతూ నోటి శుభ్రత వల్ల ఎన్నో రోగాలను దరిక్కి రాకుండా చూసుకోవచ్చని అన్నారు విద్యార్థి దశనుండి పిల్లలకు నోటి శుభ్రతపై అవగాహన కల్పించడం చాలా అవసరమని అన్నారు విద్యార్థులకు సూచనలు తీసుకోవలసిన తగు జాగ్రత్తలను చెబుతూ అవసరమైన విద్యార్థులకు ఉచిత మందులను పంపిణీ చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు ఈ వైద్య శిబిరంలో డాక్టర్లు మౌనిక ఆశ్రిత స్నేహిత్ పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది పాండురంగం సురేష్ విశాల్ భాగ్యలక్ష్మితో పాటు వాలంటీర్లు అబ్దుల్ ముస్తాక్ అబ్దుల్ ఆలా సఫ్రాన్ విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు Happy to say that, and uh, Shafia Imrose, who is the dental doctor, is here. She is our student, and she joined our school in fifth class till tenth class. She trained and she, she, she studied at our school, and today we are very happy to see in this position, and she is the role model of our school students also. Uh, a Kamanchi uh, program, dental program, అంటే డెంటల్ సంబంధించినటువంటి ఎక్కువగా మంది పిల్లలకి చిన్న చిన్న పిల్లలు చాక్లెట్స్ జంక్ ఫుడ్ తినటం వల్ల కొన్ని దంతాలు పాడేయటం వల్ల ఆమె చూసింది కాబట్టి వాళ్ళ క్లాస్మేట్స్ని సో అది పిల్లలకు రాకూడదు మంచిగా ఉండాలి ఉద్దేశంతో ఒక ప్రోగ్రామ్ని ఏర్పడడం జరిగింది సెంటస్ హై స్కూల్లో విఆర్ వెరీ హ్యాపీ టు సీ దాట్ చాలా సంతోషిస్తున్నాము మా స్టూడెంట్ మా దగ్గరికి వచ్చి మా పిల్లలు చూడటం కూడా సో వాళ్ళ బృందం మొత్తం ఎవరైతే ఈ దంత సంబంధించినటువంటి ఒక కాన్ఫరెన్స్ పెట్టారో వాళ్ళందరికీ సెంటర్ స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను అదేవిధంగా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మరియు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం ఎంతో సంతోషంగా ఉంది ఇటువంటి కార్యక్రమాలు చాలా చేయాలని ఆమె ఆమె భవిష్యత్తులో మంచి చికరాలు అందుకోవాలని వాళ్ళతో పాటు వాళ్ళతో పాటు డాక్టర్స్ కూడా మంచి అవకాశాలు మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తూ ఉన్నాము థ్యాంక్ యూ ఐఎమ్ డాక్టర్ షాఫియా ఇమ్రోస్ ద ఫైన ది డే హెజ్ కమ్ వేర్ ఐఎమ్ డూయింగ్ ఫ్రీ డెంటల్ క్యాంప్ ఇన్ ది స్కూల్ వేర్ ఐ హావ్ బీన్ లర్నింగ్ సిన్స్ ఛైల్డ్హుడ్ ఫిఫ్త్ క్లాస్ దే ఆర్ ఆల్ ది రోల్ మోడల్స్ అండ్ హ్యావ్ థాట్ మీ ది బేసిక్స్ విచ్ ఆర్ వెరీ స్ట్రాంగ్ అండ్ మేడ్ మీ మేడ్ మీ టు కమ్ ఇన్ దిస్ పొజిషన్ టుడే హ్యావ్ కండక్టెడ్ ఫ్రీ డెంటల్ క్యాంప్ ఇన్ సెంటాన్స్ హై స్కూల్ Which is located near Rajiv Park, and we have given the free distribution of medicines and paste to the students who, who all have the treatment. We have also told that as I have been the student of this school, we will be treating the patient and taking. And I am very happy and I give my heart full of gratitude to Suresh sir, Pandu sir, and Anthony sir, who who made this program very successful. Thank you. ఫ్రమ్ క్యూడెంట్ మల్టీ స్పెషాలిటీ డెంటల్ కేర్ విచ్ ఇస్ లొకేటెడ్ నియర్ ఓల్డ్ బస్ స్టాప్ నాల్సాబ్గడ్డ రోడ్ నియర్ మదీనా హోటల్ స్టూడెంట్స్ అనేటటువంటి వారు ఉన్నత శిఖరాలకు ఎదిగినప్పుడే ఉపాధ్యాయులకి చాలా ఆనందం వేస్తుంది అది నా జీవితంలో షాప్ ఎం రోజు వల్ల అది నిరూపించడైనది కాబట్టి విద్యార్థుల యొక్క భవిష్యవం కొరకు పాటుపడుతున్నటువంటి మేము మా పాఠశాలలో ఈ విధంగా ఒక దంతానికి సంబంధించినటువంటి క్యాంప్ని ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది విద్యార్థులకు సంబంధించినటువంటి దంత పరీక్షలు చేయటము మరియు వారికి అవసరమైనటువంటి మందుల్ని సరఫరా చేయటం కూడా చాలా ఆనంద విషయము కాబట్టి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నతి శిఖరాలకు ఎదగాలని కోరుకుంటున్నాను